హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. August నెల మేషరాశి వారికి అదృష్టం, సంతోషం, కొత్త అవకాశాలు తెచ్చే సమయం రాబోతుంది. ఈ నెలలో మీ జీవితంలో ఏం మారబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారికి అనుకోకుండా పాత బాకీ తిరిగి రావడం జరుగుతుంది. మీ పాత స్నేహితుడు, ప్రియమైన వ్యక్తిని కలుసుకోవడం వల్ల మీకు శుభ ఫలితాలు పొందుతారు. మీరు ఊహించని ఒక మంచి ఆఫర్ రావడం వల్ల మీ ఇంట్లో, కుటుంబంలో ఆనందం వ్యక్తపరుస్తారు. ఈ రాశి వారికి గత నెలల్లో ఉన్న ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్య సమస్యలు తగ్గి శక్తి పెరుగుతుంది. ఈ రాశి వారికి కొత్త ప్రాజెక్టు ప్రారంభించే ముందు సీనియర్ల సలహా తీసుకోవడం మంచిది. మాటలలో ఆవేశం తగ్గించండి, ముఖ్యంగా కుటుంబ విషయాల్లో.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతగానో బూస్టప్ను ఇస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you.
మేషరాశి వారి గ్రహస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెలలో మంగళుడు మీ రాశి అధిపతి కావడం వలన ఆయన బలంగా ఉండటం మీ ఉత్సాహాన్ని, ధైర్యాన్ని పెంచుతుంది. గురుడు అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక రంగంలో గట్టి లాభాలు, సూర్యుడు మరియు బుధుడు శుభస్థానంలో ఉండడం వల్ల వృత్తిలో ప్రగతి సాధిస్తారు. మేషరాశి వారి వృత్తి, ఉద్యోగం గురించి తెలుసుకుందాం. ఆగస్టు నెల మొదటి వారం నుంచే మీ పనితీరుపై ఉన్నతాధికారులు దృష్టి పడుతుంది. మీరు చూపించే కృషి, అంకితభావం ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెడుతుంది. ఈ నెలలో మధ్యవారం నాటికి కొత్త ప్రాజెక్టు లేదా పనిలో బాధ్యతలు పెరుగుతాయి. కొంచెం ఒత్తిడి ఉన్నా ఫలితాలు మీకు సంతృప్తినిస్తాయి. ప్రైవేటు ఉద్యోగాల్లో ఉన్నవారికి లక్ష్యాలను మించి ఫలితాలు వస్తాయి. IT రంగంలో ఉన్నవారికి, బ్యాంకింగ్, విద్య, మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నవారికి పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నవారు సీనియర్ అధికారుల నుండి మద్దతు పొందుతారు. ఈ నెలలో జాబ్ మార్చుకోవాలనుకునే వారు సరైన అవకాశం పొందే సూచనలు ఉన్నాయి. మేషరాశి వారికి వ్యాపారం, ఆర్థికంగా ఎలా ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాపారులకు ఆగస్టు రెండో వారం నుండి లాభదాయకమైన డీల్స్ వస్తాయి. పాత కస్టమర్లతో సంబంధాలు బలపడతాయి. కొత్త కస్టమర్లను కూడా పొందుతారు. దిగుమతి, ఎగుమతి, రియల్ ఎస్టేట్, టూరిజం రంగాల్లో మంచి ఆదాయం ఉంటుంది. స్టాక్ మార్కెట్ లేదా పెట్టుబడుల ద్వారా లాభాలు సాధించే అవకాశం ఉంటుంది. ఆస్తి కొనుగోలు, వాహనం కొనుగోలు లేదా నిర్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యే సూచనలు కనబడుతున్నాయి. మధ్య నెలలో ఒక చిన్న ఆర్థిక ఒత్తిడి ఉన్న చివరి వారంలో పెద్ద లాభం ద్వారా సమతుల్యం వస్తుంది. రాశివారు కుటుంబం, వ్యక్తిగతం గురించి తెలుసుకుందాం.
కుటుంబంలో సఖ్యత, ఆనంద వాతావరణం నెలకొంటుంది. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి ఆశీర్వాదం మంచి మార్గదర్శకత్వం అవుతుంది. వివాహ సంబంధాల కోసం ప్రయత్నిస్తున్న వారికి రెండవ, మూడవ వారాల్లో అనుకూల పరిణామాలు. దాంపత్య జీవితంలో ప్రేమ, పరస్పర గౌరవం పెరుగుతుంది. స్నేహితుల, బంధువుల నుండి అండదండలు లభిస్తాయి. పిల్లల విద్య, ప్రతిభలో అభివృద్ధి కనబడుతుంది. మేషరాశి వారికి ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. ఈ నెలలో మీరు శారీరకంగా బలంగా ఉంటారు. చిన్నపాటి జలుబు, అలసట తప్ప పెద్ద సమస్యలు ఉండవు. క్రమమైన నిద్ర, సరైన ఆహారం ద్వారా శక్తిని నిలుపుకుంటారు. యోగా, ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. వ్యాయామం ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఈ రాశి వారికి ఆధ్యాత్మికం, మానసికంగా ఎలా ఉంటారో చూద్దాం. ఈ నెలలో మీరు చేసే పూజలు, ప్రార్థనలు త్వరిత ఫలితాలను ఇస్తాయి. ఆలయ దర్శనం, దాన ధర్మాల్లో పాల్గొనడం ద్వారా ఆత్మ సంతృప్తిని పొందుతారు. మంగళవారం మరియు ఆదివారం ఆధ్యాత్మిక శక్తి పెరిగినట్లు అనుభవిస్తారు. మేషరాశి వారికి పరిహారం చేసుకోవడం వల్ల మీకు శుభం కలుగుతుంది. మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం చేయండి. ఎరుపు రంగు వస్త్రం లేదా పండ్లు దానం చేయడం వల్ల మీకు శుభ ఫలితాన్ని పొందుతారు. ఓం అంగారకాయ నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మేషరాశి వారికి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో కొత్త అవకాశాలను, ఆనంద క్షణాలను, విజయాలను అందించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.